ఆయన గెలుపు అప్పుడు సంచలనం. ఇంకేముంది, జాక్ పాట్ కొట్టేస్తారనుకున్నారు. కానీ ఎమ్మెల్యేగానే 5 ఏళ్లు గడిచిపోయాయి. బోనస్ గా ఆ నియోజకవర్గంలో మరో ఇద్దరిని ప్రోత్సహించింది అధిష్టానం. వైరాగ్యం వచ్చి ఈసారి పోటీనే వద్దు అనుకుంటే రాబోయే కాలానికి కాబోయే మంత్రివి అని భరోసా ఇచ్చారు పార్టీ పెద్దలు. కానీ అంచనాలన్నీ తారుమారయ్యాయి. దీంతో అంతా మీరే చేశారని బాధపడుతున్నారా మాజీ? పశ్చిమలో ఆ కాపు నేత పార్టీకి గుడ్ బై చెబుతారా, మరో జెండా పడతారా?
ఆయన హట్టయ్యారా? అందుకే దూరంగా ఉన్నారా? భీమవరం నేత పార్టీ వీడతారా? ఉంటారో పోతారో చెప్పలేమన్నట్లే ఉంది ఆ నాయకుడి మూడు చూస్తుంటే. ఎందుకంటే ఓటమి తర్వాత ఎవరైనా కారణాల్ని విశ్లేషించుకుంటారు. వ్యక్తిగత కారణాలు, వ్యతిరేక శక్తుల ప్రభావం, ఇలా భిన్న భిన్న అంశాల్ని లోతుగా చర్చించుకుంటుంటారు. అయితే భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అనుచరులు మాత్రం పార్టీ ఆయనకు అన్యాయం చేసిందనే అభిప్రాయంతో ఉన్నారు. ఆయన దగ్గరే ఆ మాట చెబుతున్నారు. భీమవరంలో రాజకీయంగా పలుకుబడి ఉన్న గ్రంథి కుటుంబానికి పార్టీ ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని తయారు చేసిందనే అభిప్రాయంతో ఉందట ఫ్యాన్ పార్టీ క్యాడర్. కవురు శ్రీనివాస్ని ఎంపీటీసీగా గెలిపించి వీరవాసరం మండల పరిషత్ అధ్యక్షుణ్ణి చేసింది గ్రంథి శ్రీనివాసేనట. అలాంటిది కనీసం ఆయనకు ఒక మాటైనా చెప్పకుండా కవురు శ్రీనివాస్కి జడ్పీ చైర్మన్, ఎమ్మెల్సీ పదవులు కట్టబెట్టడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు మాజీ ఎమ్మెల్యే అనుచరులు. కవురు శ్రీనివాస్ని అందలమెక్కిస్తూనే భీమవరానికి చెందిన మోషేన్ రాజుకి పెద్దపీట వేసింది పార్టీ అధిష్టానం. మోషేన్ రాజుకి మొదట రాజమండ్రి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇచ్చి శాసనమండలి చైర్మన్ చేయడం ద్వారా ఒకే నియోజకవర్గంలో రెండు పొలిటికల్ సెంటర్స్ కి అధిష్టానం బీజం వేసిందని పార్టీ వైఖరిని తప్పుబడుతున్నారట గ్రంథి అనుచరులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై పోటీతో 2019 ఎన్నికల్లో రాష్ట్రమంతా మారుమోగింది గ్రంథి శ్రీనివాస్ పేరు. వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ పై పోటీ చేసి గెలిచారు గ్రంథి శ్రీనివాస్. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంథి సామాజికంగా, ఆర్థికంగా కూడా బలమైన నాయకుడు. 2004లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారాయన. ఆ తర్వాత వైసీపీలో చేరారు. వైసీపీలో చేరినప్పటి నుంచి గ్రంథి శ్రీనివాస్కి అన్యాయం జరుగుతూనే ఉందని ఆయన అనుచరుల్లో చర్చ నడుస్తోంది. కొందరు వ్యక్తుల్ని సంతృప్తి పరిచేందుకు ఉద్దేశపూర్వకంగా తనని కించపరుస్తూ వచ్చారనే ఆవేదన గ్రంథి శ్రీనివాస్లో ఉందని బాహాటంగానే చెబుతోంది ఆయన వర్గం. పార్టీలో చేరిన తర్వాత వ్యాపారాలు పక్కన పెట్టి అంకితభావంతో పనిచేస్తే కనీస గౌరవం కూడా ఇవ్వకపోవడం, ఎంత కష్టపడ్డా ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని ప్రోత్సహించడంతో గ్రంథి వర్గం అసంతృప్తితో ఉంది. 2019లో పవన్ కళ్యాణ్పై గెలిచిన గ్రంథి మంత్రి పదవి వస్తుందని ఆశించారు. మంత్రి పదవి దక్కకపోయినా ఆ హోదాకు తగ్గ మరో పదవేదీ ఇవ్వకపోవడంతో అప్పట్నుంచే అసంతృప్తితో ఉన్నారట. 2019, 2024 ఎన్నికల్లో పార్టీ ఫండ్ విషయంలో కూడా వివక్ష చూపించడం, ఆస్తి తాకట్టు పెట్టుకున్న తర్వాతైనా డబ్బు సర్దమని కోరినా సహకరించకపోవడం ఆయన్ని తీవ్ర ఆవేదనకు గురిచేశాయనే ప్రచారం జరుగుతోంది.
పార్టీలో ఎదురైన చేదు అనుభవాలతో మొన్నటి ఎన్నికల్లో అసలు పోటీ చేయకూడదనే అనుకున్నారట గ్రంథి. ఆ విషయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడంతో 2023 డిసెంబర్లో పిలిచి మాట్లాడారట పార్టీ పెద్దలు. కీలక నేతపై గెలిచినా న్యాయం చేయలేకపోయామని, ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్లో మంత్రి పదవిస్తానని హామీ ఇచ్చారని గ్రంథి అనుచరులు చెబుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ కూడా ఓడిపోయారు. ఈ పరిణామాలతోనే వైఎస్ఆర్ జయంతి వేడుకలకు కూడా ఆయన దూరంగా ఉన్నారు. శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు ఆధ్వర్యంలో భీమవరంలో జరిగిన వైఎస్ జయంతి వేడుకలకు మాజీ ఎమ్మెల్యే వర్గమంతా దూరంగా ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో గ్రంథి శ్రీనివాస్ పార్టీ మారతారు అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఏలూరు జిల్లాకు చెందిన ఒక కీలక నేత తొందరపడద్దని గ్రంథి శ్రీనివాస్ని బుజ్జగిస్తున్నట్లుగా చెబుతున్నారు.